ఎంత పెద్ద కొరమీను పడింది అసలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. 9వ నంబర్ గాలం ఇది. ఒకసారి హుక్కు చూడండి ఫ్రెండ్స్. ఇది 9వ నంబర్ గాలం ఫ్రెండ్స్. ఇది ఈ గాలాలకి కప్పకి కుచ్చి మనము ఏటి ఒడ్డంచున, లోతున్న ఒడ్డంచున, ఏరు ఒడ్డంచున కడితే పెద్ద చేపలు, కొరమీను చేపలు అయితే పడతాయి ఫ్రెండ్స్. ఆ చేపలు ఏ విధంగా పడతాయి, ఈరోజు గాలాలు ఏ విధంగా అయితే కట్టాలో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఒకసారి తాడు చూడండి ఫ్రెండ్స్. ఇది తాడు. ఈ తాడు అయితే ఒడ్డంబడి కట్టాలి. ఇప్పుడు ఇవి కప్పలు ఫ్రెండ్స్. ఇవి దీంట్లో కప్పలు ఉన్నాయి. ఈ కప్పలు పెట్టి మనం చిన్న ఫ్రాక్స్ అంటాం కదా ఫ్రెండ్స్, ఫ్రాక్స్ అంటారు. ఈ కప్పలు పెట్టి మనం గాలాలు కడితే పెద్ద పెద్ద కొరమీను చేపలు అయితే పడతాయి. దీంట్లో కప్పలు అయితే మీకు కనపడతాయి అనుకుంటా. ఎగిరిలాడుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. లోపల ఉన్నాయి, కనపడుతున్నాయా ఫ్రెండ్స్ మీకు? అగో చూడండి ఫ్రెండ్స్, సంచిలో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, దీని అయితే బయటికి తీస్తే ఫ్రెండ్స్ లొకేషన్ అయితే మొత్తం ఇదే. మొత్తం ఇదంతా లోతు ఫ్రెండ్స్. ఇది ఈ చివరి దాకా నుంచి ఆ చివరికి మొత్తం లోతుంది ఫ్రెండ్స్. ఇది చాలా లోతుగా ఉంది. మనం దీంట్లోనే ఒడ్డంచన అంటే ఇలా ఒడ్డంచన కట్టాలి ఫ్రెండ్స్. ఇలా ఒడ్డంచన ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది అక్కడ నుంచి ఇక్కడ దాకా కట్టాలి. ఈ ఒడ్డంచన తాడు కట్టి మనము లోతు లేని కాడ కట్టాలి ఫ్రెండ్స్. ఒడ్డుకైతే పెద్ద పెద్ద కొరమీను చేపలు అయితే వస్తుంటాయి. ఇప్పుడైతే తాడైతే కడతాను. తాడు కట్టిన తర్వాత కప్పకి గుచ్చి ఏ విధంగా అయితే పెట్టానో అవి అయితే మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? మనమైతే కప్పకి గాలం ఏ విధంగా గుచ్చాలో ఒకసారి అయితే మీకైతే చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది గాలం కదా ఫ్రెండ్స్, మనం ఈ గాలం 9వ నెంబర్ గాలం ఇది. ఒకసారి చూడండి, ఈ గాలానికి ఎలా పెట్టాలి కప్పని అనేది చూపిస్తాను. ఎగిరిపోయేటట్టున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఓకే, దొరికేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇది కప్ప. మన చిన్న చిన్న గుంతలలో ఉంటాయి. ఈ కప్పను పెట్టి కొరమీను చేపలు పట్టాలి ఫ్రెండ్స్. ఇది కాలు ఉంది కదా ఫ్రెండ్స్, ఇది కాలు, ఈ కాలు ఉంది కదా ఫ్రెండ్స్, ఈ కాలుకైతే కుచ్చాలి. ఇలా కుచ్చాలి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎగిరి పడుతుందో. ఇలా నీళ్ళలో ఎగురుతుంది ఫ్రెండ్స్. ఇలా ఇలా జంపింగ్ చేస్తుంది ఇది ఇలా నీళ్ళలో. ఇప్పుడు దీన్ని కడుతున్నాను ఫ్రెండ్స్. అలా కట్టాలి ఫ్రెండ్స్, అలా.
చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా తనలాడుతుందో కప్ప. ఇలా తనలాడేటప్పుడు లోపల నుంచి ఒడ్డుకొచ్చే పెద్ద పెద్ద కొరమీను చేపలు దాన్ని చూసి అట్రాక్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అది రియల్ ఫ్రాగ్, అది రియల్ కప్ప. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, తాడు ఎలా కట్టాను, ఎలాంటి చోట్ల కట్టాను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ కట్టి ఇది మొత్తం లోతు ఫ్రెండ్స్. ఇది ఒడ్డు, ఇది ఒడ్డంచన ఫ్రెండ్స్. ఇది ఒడ్డు, ఈ ఒడ్డు కట్టాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒకసారి తాడు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది తాడు. అక్కడ కప్ప కట్టాను ఫ్రెండ్స్. అక్కడ చూద్దాము కప్ప. చూడండి ఫ్రెండ్స్, అది ఎలా తనలాడుతుందో ఒకసారి చూడండి. అలా ఎగిరెగిరి పడుతుంది ఫ్రెండ్స్ అది. చూడండి, ఇలా కట్టాను ఫ్రెండ్స్ కప్పకి. చూడండి ఫ్రెండ్స్, అదంతా లోతు. ఇలా ఒడ్డు కట్టాను. ఇక్కడ కూడా ఒకటి పెట్టాను చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో. అదంతా లోతు ఫ్రెండ్స్. అక్కడ నుంచి రాత్రిపూట ఇంట్లో ఒడ్డుకు వస్తుంటాయి. ఇక్కడ కూడా ఒకటి పెట్టాను కప్పని. చూడండి ఫ్రెండ్స్, అది ఎలా తనలాడుతుందో. దాని కాలుకైతే పెట్టాను ఫ్రెండ్స్, ఇలా కట్టాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కట్టాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి చోట్లలో కట్టాలి. చూడండి, ఇలా ఇదంతా లోతు. ఈ లోతులో ఉన్న చేప ఇలా వచ్చి అటాక్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కూడా కట్టాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా తనలాడుతుందో. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఇలాగే కట్టాను. అన్ని తాళ్ళు అయితే ఇలాగే కట్టాను మనము. ఓకే ఫ్రెండ్స్, మొత్తము చిన్న కప్పలు పెట్టి అయితే గాలాలు కట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మనకి ఉదయం వచ్చిన తర్వాత ఏమేమి చేపలు పడతాయి అనేది మీకైతే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. ఉదయం వచ్చి ఖచ్చితంగా చూపిస్తాను. సూర్యుడు ఇంకా ఉదయం వెళ్దాం దాని దగ్గరికి. ఫ్రెండ్స్ మనం అయితే కట్టాం కదా, దీన్ని అయితే చూద్దాము. దగ్గరికి అయితే వచ్చేసాము. తాడైతే కన్యగా పడుకొని ఉంది ఫ్రెండ్స్. చేప పడింది అనుకుంటున్నాను, చూద్దాము ఫ్రెండ్స్. తాడు ఒక లూజ్ అయిపోయింది. ఏమైంది ఫ్రెండ్స్ దీనికి? తాడైతే కన్యగా లూజ్ అయిపోయింది.
ఏంటి ఫ్రెండ్స్ ఇంత మోసం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, హుక్ మొత్తం బెండ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంత పెద్ద హుక్ ఇది, 9వ number hook, steel hook friends. ఇది అంత బెండ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది చేప వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, మొత్తం తాడికైతే పడి వెళ్ళిపోయింది. ఈ పక్క ఈ పక్క అంతా అయితే పోయింది, మిస్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, దానిలో అయితే చూద్దాము. ఇంకా తాళ్ళు కట్టినవి అయితే ఉన్నాయి, దాంట్లోకి ఏమేమి చేపలు పడ్డాయో చూద్దాము. ఆ చేపలను అయితే క్లియర్గా మీకు అయితే చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. హుక్ బెండ్ అయింది కదా ఫ్రెండ్స్, మనం ఇక్కడైతే ఒకటి కట్టాము, దీన్ని అయితే చూద్దాము ఏం పడ్డాయో. తాడైతే వంగింది ఫ్రెండ్స్, ఇది కూడా తాడైతే కాలైంది దీనికన్నా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఏమో గాలం పైకి లేచింది, దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. గాలం అయితే పైకి లేచింది, అదంతా మడుగు ఫ్రెండ్స్. అది లోపల ఇది ఒడ్డున ఇది ఈ గాలం అయితే పైకి ఎక్కింది ఫ్రెండ్స్, అంతా పేడుకుంది. ఇక్కడ ఏదో పడ్డట్టుంది ఫ్రెండ్స్, ఇక్కడ చేప అయితే పడింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, పెద్ద కొరమీను పడింది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి కనపడుతుంది అనుకుంటా మీకు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఒకసారి తాళ్ళు లేపుతాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దాన్ని అయితే సంచలు వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని అయితే సంచలు వేసినాము, పెద్ద కొరమీను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒడ్డుకైతే కట్టాం కదా ఫ్రెండ్స్ దీన్ని. అది చూడండి ఫ్రెండ్స్, అదంతా లోతు, అది కూడా చూపిస్తే. అక్కడ తాళ్ళు ఉన్నాయి, ఇంకా 2 తాళ్ళు కట్టినటివి, దాంట్లోనైతే చూద్దాం ఫ్రెండ్స్. అవతల పోయి గిడైతే కట్టాం కదా ఫ్రెండ్స్ మనము, ఇక్కడైతే ఒకటి కట్టాం కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఒకటి పడింది ఫ్రెండ్స్, కొరమేను చూడొచ్చు. చిన్నది పడింది ఫ్రెండ్స్, చిన్నది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇడిపించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒకటి పడింది కదా ఫ్రెండ్స్, మనకి ఇంకా ఇక్కడ దాకుంది, చూద్దాము. ఇక్కడైతే ఖాళీ అయింది ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఖాళీ అయింది. ఈ మధ్యలో వస్తాయని కట్టినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇదైతే తాడు పేడుకునింది ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి పడింది ఫ్రెండ్స్ కొరమేను. చూడండి ఫ్రెండ్స్, కొరమీను చేప. ఇదేంటి ఫ్రెండ్స్, చనిపోయిందా బతికిందా అర్థం కావడం లేదు. సార్ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఒకసారి కొరమేను. ఓకే ఫ్రెండ్స్, మనమైతే దీన్ని అయితే విడిపించుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, గాలం అయితే బెండ్ అయిపోయింది ఫ్రెండ్స్, పూర్తిగా బెండ్ అయిపోయింది. అదైతే మనకైతే దొరకలేదు, ఆ చేప అయితే వెళ్ళిపోయింది. మిగతా తాళ్ళకైతే మనకైతే చేపలు అయితే దొరికాయి ఫ్రెండ్స్. మనకి నెక్స్ట్ ఇంకా ఎండ్రకాయలతో పెద్ద పెద్ద కొరమీన చేపలు ఏ విధంగా పట్టాలో మీకైతే క్లియర్గా అయితే చూపిస్తాను. ప్రస్తుతానికైతే మన ఏట్లో నీళ్ళు అయితే లేవు ఫ్రెండ్స్ తుంగభద్రలో. నెక్స్ట్ నీళ్ళు వచ్చిన తర్వాత చాలా మంచి మంచి వీడియోలు అయితే తీసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. మనము నైట్ బ్యాటరీకి ఏ విధంగా చేపలు పట్టాలో కూడా చూపిస్తాను. చాలా మంచి వీడియోలు అయితే పెడతాను ఫ్రెండ్స్. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.